వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. నేను మా మామగాడి పెళ్ళికి వెళ్తుంటే మధ్యలో వినాయకుడు నిమజ్జన కార్యక్రమంలో కాంతార మహాశివుడు గెటప్ వేసుకొని మన వాళ్ళు నృత్యం చేస్తున్నారనమాట. పక్కన వాళ్ళు కూడా చూసి చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే కాంతార గెటప్ చూడటం నేను కూడా అదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా నృత్యం చేస్తున్నారు మన వాళ్ళు. అక్కడే లడ్డు ఇచ్చారు, లడ్డు తిన్నాను. మా మామగాడి పెళ్ళికి నేను బయలుదేరాను అనమాట. నేను వచ్చేదాకా కూడా ఆగలేకపోతున్నా మా మామగాడు. ఆగలేకపోబట్టే కదా వాడు పెళ్లి చేసుకుంటుంది. ఏరా మామ ఆగుతుంది. తాళిబొట్టు కట్టే టయానికైతే వచ్చాను. మామగాడు చికెన్ బిర్యానీ పెట్టాడు, తినేశాను. చదివింపు చదివించేశాను. ఇంకా అక్కడి నుంచి ఫోటో దిగదమని అక్కడికి వెళ్తుంటే కొత్త సినిమా టికెట్లకి ఎంతమంది లైన్లో ఉన్నారో అంతమంది లైన్లో ఉన్నారన్నమాట.
నీకు అర్థమవుతుందా?
ఇవన్నీ అయ్యే పనులు లెక్క కుదరదని నేను అక్కడి నుంచి వచ్చేసా. పది సంవత్సరాలు ఉండే ఇద్దరు పెద్ద మనుషులు పంతులుగా ఉండే చింటూబాయికి పెళ్లి చేశారు. కాకపోతే చింటూబాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.